హలో అండి, మా ఛానల్కి ఫస్ట్ టైం వస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, కామెంట్ చేయండి. అనారోగ్యంతో ఉన్న సింహం పార్ట్ త్రీ. మూడు కొలనులు దాటితే బంగారు రంగు చేప ఉండే కొలను వస్తుందని చెప్తుంది కప్ప. అలా ఏనుగు, కుందేలు మరియు నక్క, జింక వాటి ప్రయాణాన్ని మళ్ళీ మొదలు పెడతాయి. ఇప్పుడు జింక ఏనుగుతో మూడు చెరువులు అని చెప్పింది. అంటే అవి పక్కపక్కనే ఉంటాయా, దూరంగా ఉంటాయా? ఇప్పుడు జింక, వామ్మో, ఈ దారిలో నేను అస్సలు రాలేను, నా బుజ్జి బుజ్జి కాళ్ళు పాడైపోతాయి, నా కాళ్ళల్లో రాళ్ళు గుచ్చుకుంటే నేను నడవలేను అంటూ ఒక్కసారిగా కూర్చుంటుంది. ఈ దారిలో నేను అస్సలు రాను, మీరు వెళ్ళిపోండి అంటూ దీనంగా చెప్తుంది జింక. అప్పుడు ఏనుగు, ఆహా, తమరి సరదా తీరిపోయిందా? అప్పుడెప్పుడో సరదాగా వెళ్దామన్నావు కదా, అరవకుండా మాట్లాడకుండా మాతో పాటు రా అని బెదిరిస్తుంది. చేసేదేమి లేక వాటితో పాటు రాళ్ల దారిలోనే వెళ్తుంది జింక. వెళ్తూ వెళ్తూ ఈ బండదానికి మాటలు ఎక్కువే అంటూ మనసులో తిట్టుకుంటుంది. ఇంతలో అప్పటిదాకా బాగా ఉన్న కుందేలు నీరసంగా నడవడం మొదలుపెట్టింది. ఏనుగు నీకు ఏమైంది అని అడిగింది. ఇప్పుడు కుందేలు, ఆకలి ఆకలి ఆకలి, నాకు క్యారెట్లు కావాలి, నాకు ఆకలిగా ఉంది అంటూ పెద్ద పెద్దగా అరుస్తుంది. ఏనుగు, ఇంకా కొంచెం ఓపిక పట్టు, మనం పోయే దారిలో మనకి నచ్చిన ఆహారం మనం తిందాం. నా బుజ్జి కుందేలు, నువ్వేమంటావు? సరే. వెళ్ళే దారిలో కాస్త ఆహారం తిని నీళ్లు తాగి మళ్ళీ ప్రయాణం మొదలు పెడతాయి. ఇంకా కుందేలు నీరసం కావడంతో ఎక్కడ ఏనుగుని కూడా వెనక్కి లాక్కెళ్తాయేమో అని అనుమానంతో ఏనుగుని పొగడ్తలో ముంచెత్తుతుంది నక్క. ఏనుగు లేకపోతే మనం ఇంత దూరం వచ్చేవాళ్ళమే కాదు, ఏనుగు వల్ల మనం ఏదైనా సాధించగలం అని ఏనుగుని ఆకాశానికి ఎత్తేస్తుంది. ఇప్పటికే రెండు కొలనులు దాటేశాయి. ఇంకా మిగిలింది ఇంకొక కొలని. ఏనుగు దారిలో కనిపించిన గ్రద్దని బంగారు రంగు చేపలు ఉండే కొలనికి దారి అడుగుతుంది. అప్పుడు గ్రద్ద చెప్పిన దారిలో అవి ప్రయాణం మొదలు పెడతాయి. అలా వెళ్తుండగా ఎండిపోయిన అడవి, పెద్ద పెద్ద కొండలు, ఇంకా మూడవ కొలనుని దాటుతాయి. చాలా కష్టాలు పడి బంగారు రంగు చేపలు ఉన్న కొలనికి వస్తాయి. ఎలాగైతేనే బంగారు రంగు చేపని కనిపెట్టిన నక్క ఎలా చేపను తీసుకెళ్తుంది, అది తిన్నాక సింహానికి రోగం తగ్గిందా లేదా అనేది పార్ట్ ఫోర్లో చూద్దాం. ఇప్పటి వరకు చూసినందుకు thank you so much.